Minutes.
Please please please, begging you, I have no answer. తను నేను చెయ్యకండి ప్లీజ్, నాకేమీ తెలియదు, నా మాట నమ్మట ప్లీజ్, నా కూతుర్ని ఏం చెయ్యకండి.
హరి, రెండు నిమిషాలు అయింది. రెండు కళ్ళని చూసుకొట్టు.
ఏం తీపోతున్నారు? ఏం తీయబోతున్నారు? Wait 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 please wait. నాకు నాకు ఆలోచించకూడదు, కొంచెం టైం ఇవ్వండి please. Wait wait please, I'm thinking, wait, I'm thinking I'm thinking please.
విసిరే. Keshav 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 Keshav. Acid విసిరింది నీ కూతురు మీద కాదు, తన బాయ్ ఫ్రెండ్ మీద.
రక్షణ్ రక్షణ్, అయ్యో, ఎవరైనా వచ్చి హెల్ప్ చేయండి ప్లీజ్. ఎవరైనా అంబులెన్స్ కి ఫోన్ చేయండి త్వరగా. రక్షణ్.
తర్వాత యాసిడ్ నీ కూతురు మీదే.
వద్దు వద్దు వద్దు.
అదే పబ్ ఎంట్రన్స్లోనే నా మనుషులు వెయిట్ చేస్తున్నారు.
నాకు ఒక అతని మీద అనుమానంగా ఉంది. Jayaprakash, Chennai account section chief. ఒకసారి డ్రాప్ పాయింట్ పెన్ డ్రైవ్ పెట్టి దిగేటప్పుడు I saw him in the train. అతన్ని నేను ట్రైన్లో చూశాను, సికింద్రాబాద్ స్టాప్.
దీన్ని బట్టి
ఆ రోజు అతను అక్కడికి రావాల్సిన అవసరం లేదు.
నిషాన్, పవన్, జశ్వంత్, బరువా, లలిత్, కేశవ్, ఫరీదాబాద్, ఢిల్లీ, కల్కత్తా, భోపాల్, హైదరాబాద్ వీళ్ళందరూ వాళ్ళకే పేరు రూపం తెలియని ఒక మనిషికి మీ కంపెనీ రహస్యాల్ని అమ్ముతున్నారు. వజ్రాల్లో ఎవరు ప్రమోషన్ రాని వాళ్ళు, డీమోట్ అయిన వాళ్ళు, కంపెనీలో సీనియర్స్ అయినా తక్కువ జీతానికి పనిచేసే వాళ్ళు, విసిల్ బ్లోవర్స్ అని వెతికి వెతికి ఒక నెట్వర్క్ని క్రియేట్ చేశాడు. ఆ చైన్ యొక్క చివరి link Jayaprakash, Chennai account section chief.
జేపీకి
జేపీకి కూడా వాడు ఎవరో తెలీదు.
జేపీని పది రోజులుగా ఫాలో చేస్తున్నా. అతని కంప్యూటర్ని హ్యాక్ చేశాను, ఫోన్ని ట్యాప్ చేశాను. నాకు తెలియకుండా జేపీ ఎవరితో మాట్లాడలేడు, కమ్యూనికేట్ చేయలేడు. వల వేస్తే చేప అదే పడుతుంది.
భోజనానికి వెళ్ళలేదమ్మా?
ఎంతమంది ఉన్నారు బయట?
అది ఉంటారు ఒక పదిహేను మంది.
కాఫీ మాత్రం తీసుకురా. చెప్పండి, ఎలా అంత అక్యూరేట్గా చెప్పారు నా గురించి?
అదేమంత పెద్ద రాకెట్ సైన్స్ కాదండి. కొంచెం కామన్ సెన్స్, కొంచెం అబ్జర్వేషన్, కొంచెం మీ బాడీ లాంగ్వేజ్, తర్వాత మీ హ్యాండ్ బ్యాగ్.
Hand bag
ఒక అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ని చూసి తన గురించి అన్నీ తెలుసుకోవచ్చు, తెలుసా?
like what?
Me hand బ్యాగ్ని చూడండి, it's huge and practical. నాకు తెలిసి mobile charger, tab, purse, lip gloss, keys, energy bars, ఆపదలో ఉన్నప్పుడు ఏమేం కావాలో అవన్నీ ఉంటాయనుకుంటాను. కరెక్టా? అవి మీ గురించి ఏం చెప్తాయి? ఏం చెప్తున్నాయంటే మీరు ఎక్స్ట్రీమ్లీ ఆర్గనైజ్డ్. ఉన్నట్టుండి ఈ బిల్డింగ్ కూలిపోయి మనమందరం అందులో ఇరుక్కున్నామంటే మీతో పాటు కలిసి ఇరుక్కున్నవాడు లక్కీ. మీ బ్యాగ్లో ఉన్న ఐటమ్స్ తోటి రెండు రోజులు గడిపేయచ్చు. ఆ అమ్మాయిని చూసారా?
ఒక హాట్ చాక్లెట్, ఒక వాటర్ బాటిల్.
ఆ అమ్మాయికి పెద్ద ఫ్రెండ్ సర్కిల్ ఉంది. Your two o'clock. ఆ అమ్మాయి మెదడు చెప్పేదానికంటే మనసు చెప్పింది మాత్రమే వింటుంది. You one o'clock. ఆ లేడీ పెద్ద డామినేటింగ్ పర్సనాలిటీ, బయట గ్రీన్ టాప్. ఆ అమ్మాయికి అబ్బాయిలతో ఉండడం అంటేనే ఇష్టం.
ఇదంతా వాళ్ళ దగ్గర ఉన్న హ్యాండ్ బ్యాగ్ ద్వారా చెప్తున్నారా?
దీని గురించి ఒక బుక్కే ఉంది. ఒక అమ్మాయి ఉపయోగించే హ్యాండ్ బ్యాగ్ని బట్టి తన క్యారెక్టర్ని ఈజీగా తెలుసుకోవచ్చు.
బొంగులే. నేను రేపు దీని వదిలేసి వేరే హ్యాండ్ బ్యాగ్ కొంటే నా క్యారెక్టర్ మారిపోతుందా? ఒకే అమ్మాయి నాలుగు ఐదు హ్యాండ్ బ్యాగ్లు కూడా పెట్టుకుంటుంది, దానికేమంటారు?
మూడు నాలుగు బ్రేకప్లైన అబ్బాయిల్ని కానీ అమ్మాయిల్ని కానీ మీరు చూసారా? వాళ్ళు లవ్ చేసిన అంతమందికి ఏదో ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంటుంది. ఫిజికల్గా, క్యారెక్టర్గా, యాటిట్యూడ్గా ఏదో ఒకటి. మళ్ళీ మళ్ళీ మనమంతా ఆ పర్టికులర్ వేలోకి వెళ్ళలేక అయిష్టంతో ఉంటున్నాం. బేసిక్ హ్యూమన్ సైకాలజీ అదే ఇక్కడ కూడా. ఎన్ని హ్యాండ్ బ్యాగ్లున్నా కూడా ఒక పర్టికులర్ టైప్ ఆఫ్ హ్యాండ్ బ్యాగ్నే ఒక అమ్మాయి ఉపయోగిస్తూ ఉంటుంది. పబ్బుకు కూడా మీరు ఈ హ్యాండ్ బ్యాగ్తోనే కదా వచ్చింది. మీరు వేసుకున్న డ్రెస్కి సాధారణంగా క్లచేగా సెట్ అయ్యేది.
బాయ్. ఒక క్లారిఫికేషన్, నా గురించి అంత కరెక్ట్గా ఎలా చెప్పారో తెలుసుకుందామని మాత్రమే వచ్చాను. I I don't want you to get wrong impression. ఎలా చెప్పాలో.
దీన్ని నెక్స్ట్ స్టెప్కి తీసుకెళ్ళకూడదని ఐడియాతోనే కదా మీరు ఇక్కడికి వచ్చింది.
Correct. So this time next week
న్యూయార్క్లో ఉంటాను.
నీకు తిరిగి వచ్చే ఐడియా లేదని భారతి అంటే చెప్పింది.
అవును, గ్రీన్ కార్డ్కి అప్లై చేశాను. నువ్వు? After two years.
ఏదైనా విలేజ్లో వర్క్ చేస్తాను. డబ్బులున్న వాళ్ళకి ట్రీట్ చేయడానికి ఇక్కడ చాలా డాక్టర్స్ ఉన్నారు కదా. నీ ఎఫ్బి చూసి తెలుసుకోవచ్చు నేను ఎక్కడ ఉన్నాను. So that's it then. ఐదు రోజులు గడిచినట్టే తెలీదు. ఫ్యూచర్లో మన దారిలో ఎక్కడైనా కలిస్తే కలుద్దాం. Best wishes. Go chase your dreams.
ఏంటి
ఇలా చేస్తానని నేను అనుకోలేదు మచ్చి.
టైంపాసే కదా అన్నావు.
అలాగే అనుకున్నా.
అతను మళ్ళీ చూస్తానా అన్నావు, కానీ నువ్వే కదా వెళ్ళి చూసావు. దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే ఐడియా లేదని చెప్పావు. ఫ్రెండ్ రిక్వెస్ట్ కూడా పంపించావు. అతనికి నీ మీద ఇంట్రెస్ట్ ఉందా?
ఎస్, నాకు ష్యూర్గా తెలుసు, చెప్పలేకపోతున్నాడు.
మైథిలికి ప్రపోజ్ చేసావా? నచ్చలేదా?
ఎంతో నచ్చింది, అందుకే చెప్పలేదు.
నువ్వు ఓపెన్గా మాట్లాడేసి. ఎప్పుడు యుఎస్ వెళ్తున్నాడు?
రేపు.
అయితే ఇవాళే అతన్ని వెళ్ళి చూడు. క్లాస్ అయిపోగానే అతన్ని వెళ్ళి చూడు. Be serious.
హాయ్ మైథిలి, ఈ మెసేజ్ నువ్వు చూసేటప్పటికి నేను చెన్నై నుంచి వెళ్ళిపోయి ఉంటాను. నిన్ను నేరుగా కలిసి చెప్దాం అనుకున్నాను, కుదరలా. ఈ మెసేజ్ కూడా డిలీట్ చేసి చేసి రికార్డ్ చేశాను. నా మనసులో ఉన్నది ఇప్పుడు కూడా సరిగ్గా చెప్తున్నానో లేదో నాకు తెలియదు. I want you to be happy. నీ కలలు, ఆశలు అన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాను. నేను నీ జీవితంలో ఉంటే అందుకు నేను ఎప్పుడూ అడ్డమే.
ఫ్లైట్కి టైం అయింది బావా.
నువ్వు హర్ట్ అవ్వచ్చు, కానీ ఇదే నీకు మంచిదని నేను నమ్ముతున్నాను.
ఎఫ్బి, ట్విట్టర్ అకౌంట్ అన్నిటినీ క్లోజ్ చేశాడు.